నంద్యాల జిల్లా మహానందిలో అశ్వేజ శుద్ధ చతుర్థి విశాఖ నక్షత్రంలో అమ్మవారు శ్రీ లలిత అలంకారంతో దర్శనమిచ్చారు. దీక్ష అలంకారంగా నందివాహనంపై స్కందమాత దుర్గ రూపంలో అభయమిచ్చారు. దుర్గామాత ఐదవ స్వరూపం స్కందమాత స్కందుడి తల్లిగా ఆమెకి ఈ పేరు వచ్చింది. స్కందమాత నాలుగు చేతులతో తన ఒడిలో స్కందుడిని ఎత్తుకుని కమలాన్ని ధరించి సింహవాహనంపై వెలిసింది. స్కందమాతను ఆరాధించిన వారి మనస్సు విశుద్ధ చక్రంలో స్థిరమై భవబంధాల నుంచి విముక్తి పొంది మోక్షానికి చేరుకుంటారని పురాణాలు చెబుతున్నాయి.
ఓం నమో మహానందీశ్వరాయ. మహానంది క్షేత్రంలో జరుగుతున్నటువంటి దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు ఈరోజు 5వ రోజు అంగరంగ వైభవంగా జరుగుతోంది. ఈరోజు ఉదయం అమ్మవారికి విశేషమైనటువంటి లలిత త్రిపుర సుందరి అనేటువంటి అలంకారం చేయడం జరిగింది. లలిత అంటే కనుక మహాలక్ష్మి స్వరూపంగా చెప్పబడుతుంది. ఈరోజు పంచమి తిథి కాబట్టి లలితా పంచమి అంటారు ఈ తిథిని. కాబట్టి ఈ రోజున మహాలక్ష్మి స్వరూపంగా కామేశ్వరి అమ్మవారికి దర్శనం, అలంకారం అన్నీ కూడా చేయడం జరిగింది. అనంతరం ఉదయం చండీ హోమం, శ్రీచక్రార్చన, అట్లాగే లోపల అమ్మవారికి ప్రత్యేక అభిషేకార్చనలు అన్నీ చేసిన అనంతరం సాయంత్రం సహస్ర దీపోత్సవం అనేటువంటిది కూడా వైభవంగా జరిగింది. అట్లాగే ఈ యొక్క దీక్షా ఉత్సవంలో భాగంగా ఈరోజు స్కందమాత దుర్గా అనేటువంటి అలంకారంలో అమ్మవారు భక్తులను అనుగ్రహించడం అనేటువంటిది జరుగుతుంది. మనం ప్రధానంగా తొలి రోజు నుంచి కూడా అమ్మవారు దినదిన ప్రవర్ధనమానవుతూ ఒక్కో రోజు ఒక్కో రూపంలో ఉంటూ రావడం అనేది మనం గమనిస్తున్నాం. ఈరోజు స్కందమాత దుర్గా అంటే తను చేసేటువంటి ఈ యొక్క రాక్షస సంహారానికి తన కుమారుడైనటువంటి సుబ్రహ్మణ్య స్వామి, ఆయనకి దేవసేనల యొక్క ఆధిపత్యం అనేటువంటిది ఆయనకు ఉంది కాబట్టి ఆ యొక్క దేవసేనాధిపత్యాన్ని ఆయనకి అనుగ్రహించి ఆయన ద్వారా ఈ యొక్క యుద్ధాన్ని రేపటి నుంచి కూడా భీకరమైనటువంటి రాక్షస సంహారాన్ని అమ్మవారు చేస్తుంది. కాబట్టి ఈరోజు స్కందమాత దుర్గా అనేటువంటి అలంకారంలో అమ్మవారు దర్శనమిచ్చింది. అట్లాగే సాయంత్రం సామూహిక కుంకుమార్చనలు, విశేష నవదుర్గా పూజలన్నీ కూడా వైభవంగా జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా ఆలయ కార్యనిర్వహణాధికారి ఎన్ శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో వారి యొక్క పర్యవేక్షణలో ప్రత్యేక భక్తి శ్రద్ధలతో ఈ యొక్క కార్యక్రమాలు అనేటువంటి నిర్వహించడం జరుగుతుంది. ఓం నమో.